హలో అండి. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు 2 గుడ్లతో ఆమ్లెట్ అయితే ఎలా వేస్తానో నేనైతే చూపించేస్తాననమాట. దానికి ముందుగా 2 గుడ్లయితే నీట్‌గా కడిగి పక్కన పెట్టేశాను. ఇంకా ఫస్ట్ ఎర్రగడ్డ చిన్న సైజ్ ఎర్రగడ్డలు 2 తీసుకొని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి, దాంట్లో ఉప్పు, కారం, పసుపు తగినంత ఏసి బాగా కలిపేసైతే ఒక 5 నిమిషాలైతే పక్కన పెట్టేసాను. ఎందుకంటే ఆ ఎర్రగడ్డేసిన ఎమ్మటే మనము గుడ్డునైతే పగలగొట్టేసామంటే, ఆ ఉప్పు, కారం అనేది ఎర్రగడ్డకైతే పట్టదనమాట. చాలా చప్పగా అయిపోతుంది. కలిపి ఒక 2 నిమిషాలైతే పక్కన పెట్టేయాలి. అప్పుడు ఆ ఆనియన్‌లోకైతే ఉప్పు, కారం అనేది బాగా వెళ్తుందనమాట. ఇంకా అంత లోపల ఏంటంటే గుడ్లను కడిగి పక్కన పెట్టాను కదా! ఒక చిన్న గిన్నెలో ఆ 2 గుడ్లు పగలగొట్టి వేసి దాంట్లో తగినంత ఉప్పేసేసి బాగా మిక్స్ చేయాలనమాట. మనం ఎలా మిక్స్ చేస్తామంటే ఆమ్లెట్ వేసినప్పుడు స్పాంజీ స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుందనమాట. అలాగని చేసామంటే డైరెక్ట్‌గా ఇంకా ఆనియన్ కలిపేసి, అన్నీ కలిపేసి, కొత్తిమీర అయన్నీ కలిపేసి అలాగే డైరెక్ట్‌గా వేసామంటే అస్సలు టేస్టీగా ఉండదు. ఇంకా టైం లేదు అంటే ఇంక తప్పనిసరి పరిస్థితిలో వేయాల్సిందే. ఇంకా మనకు ఒక 2 నిమిషాలు టైం ఉంది అంటే ఈ ప్రాసెస్ అయితే చేసేయండి. అద్దిరిపోతుంది. ఇంకా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఇంకా పక్కన ఎర్రగడ్డ, ఉప్పు, కారం కలిపి పెట్టాను గదా! ఆ మిక్స్ చేసిన దాన్ని ఈ గుడ్డులో వేసేసి బాగా ఈ 2 బాగా మిక్స్ చేసేసాననమాట. ఇంకెక్కడ గూడా ఆనియన్ సెపరేట్‌గా, ఎగ్ సెపరేట్‌గా అలా కనిపించకుండా టోటల్‌గా ఈ 2 మిశ్రమాలనైతే మొత్తం కలిపేసాను నీట్‌గా. ఇంకా ఆ తర్వాతైతే ఒక చిన్న సైజు పచ్చిమిరపకాయ, ఫుల్ గూడా వేయలేదు. ఆల్రెడీ దాంట్లో కారం వేశాను. టేస్ట్ కోసం సగం పచ్చిమిరపకాయ మధ్యలో చీల్చి చిన్న చిన్న పీసులుగా అయితే కట్ చేశాను. ఇంక కట్ చేసి ఎగ్‌లో అయితే వేసేసాను. ఇంకా కొత్తిమీర, కరివేపాకు గూడా సన్నగా తరిగేసాను. తరిగేసి ఈ ఎగ్గులో వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక 2 నిమిషాలు బాగా మిక్స్ చేసేసాను. ఇంక తర్వాత నీట్‌గా మనము కలిపిన ఎగ్గులో ఆ కొత్తిమీర, కరివేపాకు అనేది మిక్స్ అయిపోవాలి. అలా మిక్స్ చేసేసాను. ఇంక తర్వాతొచ్చేసి టేస్ట్ అయితే చూసాను. ఉప్పు కొంచెం తక్కువ అనిపించి ఇంకొంచెం వేశాను. ఇవి గూడా బాగా నురుగొచ్చేలాగా మిక్స్ చేయాలనమాట. అప్పుడే మనకి ఆమ్లెట్ అనేది చాలా స్పాంజీ స్పాంజీగా సూపర్‌గా వస్తుంది. ఒక్కటి తింటే చాలు ఇంకా స్నాక్స్ లాగా ఇంక మళ్ళీ ఏమి అడగరనమాట. అంత హెల్తీ ప్లస్ అంత కడుపు నిండిపోతుందనమాట పిల్లలకి. ఇంకా మామూలు ప్యాన్ పైన పెట్టేస్తే అలా ఇలా పెద్దదిగా అయిపోతుంది. అందుకనేసి నేను కడాయి పెట్టి కడాయిలో ఒక స్పూన్ నూనె అయితే వేసి బాగా చుట్టూ నూనె అంటేలాగా పెట్టాను. వేసేటప్పుడు చిన్న మంటే పెట్టాను. తర్వాత ఒక 2 నిమిషాలు కొంచెం పెద్ద మంట పెట్టి తర్వాత సిమ్‌లో పెట్టాననమాట. కింద మనం వేసిన పక్క కొంచెం కాలాలి గానీ, ఇంక తిప్పిన తర్వాత కొంచెం చిన్న మంట పైన ఉడికితే సరిపోతుంది. ఇంకా చూసి 2 మినిట్స్ చిన్న మంట పైన అటు ఇటు తిప్పాను. ఇంక తర్వాత ప్లేట్‌లో తీసుకెళ్ళి ఇచ్చానండి. టేస్ట్ అయితే అద్దిరిపోయిందని చెప్పింది మా పాప అయితే. ఎక్సలెంట్‌గా ఉంది మమ్మీ, thank you అనింది. అసలు అంత బావుందంట.
ఇంకా మనం చేయాలనుకునింది కొంచెం ఒక 2 నిమిషాలు లేట్ అయినా ఈ విధంగా ఈ ప్రాసెస్‌లో అయితే చేయండి. మనకు టేస్టీగా పిల్లలు బాగా ఇష్టంగా తినాలన్నా కూడా ఇలాగని చేసామంటే హ్యాపీగా నసబెట్టకుండా తినని వాళ్ళు కూడా తినేస్తారనమాట. చూస్తేనే నోట్లో నుంచి నీళ్ళొచ్చేస్తున్నాయి. చూసేదానికే కాదు తినేదానికి కూడా అంత టేస్టీగా ఉందనమాట. ఖచ్చితంగా ట్రై అయితే చేయండి. నా వీడియో గనక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.